అందరికీ నమస్కారం. ప్రాజెక్ట్ గ్రీన్ ఎర్త్ లో భాగంగా ఈ రోజు మనం వడ్డెపల్లి గ్రామంలో స్కూల్కి వచ్చాము. వచ్చి విద్యార్థులకి ప్రకృతి పట్ల కలిగే ఉపయోగాలు, అలాగే మనం ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందనేది వివరించడం జరిగింది.
My name is Bhavyashrina. I am study fourth class. రైతులు వరికోయ అంటి పెట్టకూడదు. అవి అంటి పెడితే భూసారం తగ్గుతుంది. భూసారం పెరగాలంటే అందరూ చెట్లు పెంచాలి. Thank you.
My name is Ganesh, class fourth. చెట్లను చెట్లను నాటడం వల్ల మనకు చాలా లాభం వస్తుంది. నీడ, పండ్లు, ఆక్సిజన్ ఇవన్నీ మనకు చాలా కలుగుతాయి. చెట్లు లేకుంటే మనం బతకలేం. గాలి గాలి ఇవన్నీ ఉంటేనే మనం జీవించగలం. Okay, thank you.
నా పేరు రితిక. నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నా. ఇప్పుడు నేను స్టీల్ బాటిల్ వాడుతున్నా. ఇప్పుడు నాకు క్యాన్సర్ రాదు. మీరు ప్లాస్టిక్ బాటిల్స్ వాడకుండా స్టీల్ బాటిల్ వాడండి. మీకు కూడా క్యాన్సర్ రాదు, ఆరోగ్యాలు మంచిగా ఉంటాయి. Thank you.
ఆ, ఈ టాపిక్ లో సారు ఈ విధంగా ఎంచుకోవడం చాలా బాగుంది. ఇట్లా ఈ గ్రౌండ్ లెవెల్ నుంచి చెప్పడం కూడా చాలా బాగుంది సార్. పిల్లలకి ఈ యొక్క మొక్కల గురించి మంచి అవగాహన ఇచ్చినారు. తర్వాత ఈ ప్లాస్టిక్ గురించి అవగాహన బాగుంది. తర్వాత ప్రతి టాపిక్ కూడా చి- ఈ చిన్న పిల్లలని కూడా మీరు వాళ్ళను వాళ్ళ యొక్క లెవెల్కి ఆ, వెళ్ళి చాలా బాగా చెప్పినారు సార్. ఇది దీనివల్ల చాలా యూజ్ అంటే చాలా యూజ్ ఉంది. చాలా అప్రిసియేషన్ చేసేటువంటి విషయం సార్. చాలా బాగుంది సార్. Okay sir.
ఈ విధంగా ఇలాగే నాటాలి. చిన్న గుంత తీసి ఈ విధంగా నాటండి. నాటినాక వీటిని ఇలా మట్టితో కప్పేయండి. ఇలా మట్టితో కప్పి దీని చుట్టూ ఇలా వలయంలాగా ఏర్పరచుకోవాలి. ఎందుకోసం అంటే ఆ, నీళ్ళు పోస్తే ఇలా ఆగడానికి వలెంలాగా ఏర్పరచుకొని ఈ విధంగా మీరు డైలీ నీళ్ళు పోస్తే ఏమవుతుందంటే ఏడు నుంచి పది రోజుల మధ్యలో చిన్న చిన్న మొలకలు వస్తాయి. తర్వాత చిన్న మొక్కగా ఎదిగి తర్వాత వృక్షంగా ఎదుగుతుంది. అలా ఎదిగే కొద్దీ ఏమవుతుంది, సంవత్సరానికి పది మంది చొప్పున దాని జీవితకాలంలో ఐదు వందల మందికి మంచి ఆక్సిజన్ లభిస్తుంది. ఓకేనా? ఈ విధంగా నేను ఇచ్చిన విత్తనం మాత్రం మీరు జాగ్రత్త నాటి కాపాడాలి. అలాగే మీ ప్రతి పుట్టినరోజుకు ఒక మొక్క నాటాలి. ఓకే, అర్థమైంది కదా? నాటుతారు కదా? Okay, thank you sir. వృక్షో రక్షతి రక్షిత. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. నాకు ఈ అవ- నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ హెడ్ మాస్టర్కి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.